పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కెప్టెన్ బెంజమిన్ విల్లార్డ్ అనే ఒక ఆర్మీ ఆఫీసర్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. విల్లార్డు చాలా ధైర్యవంతుడు, ఆర్మీలో మంచి పేరున్న అధికారి. కానీ వియత్నాం యుద్ధంలో అతని మానసిక పరిస్థితిని దెబ్బతీస్తుంది. ఎప్పుడు చూసినా కూడా ఏదో కోల్పోయినట్లు జీవితంపై విరక్తితో కనిపిస్తాడు. అలాంటి టైంలో ఆర్మీ ఉన్నతాధికారులు అతన్ని ఒక సీక్రెట్ మీటింగ్కి పిలుస్తారు. అతనికి ఒక భయంకరమైన పని అప్పచెప్తారు. ఆ పని ఏమిటంటే అమెరికన్ ఆర్మీకి చెందిన కల్నల్ వాల్టర్ కర్ట్జ్ని కనుక్కొని చంపేయాలి. ఇక్కడ పెద్ద ప్రశ్న ఏమిటంటే అమెరికన్ ఆర్మీనే తన సొంత ఆఫీసర్ని ఎందుకు చంపాలి అనుకుంటుంది? దానికి కారణం కూడా ఒకటి ఉంది. కల్నల్ కర్ట్జ్ ఒకప్పుడు ఆర్మీలో ఒక లెజెండ్, చాలా తెలివైన వాడు, గొప్ప సైనికుడు, మంచి మనసున్న వ్యక్తి కూడా. కానీ వియత్నాం యుద్ధంలోకి అడుగుపెట్టిన తర్వాత అతనిలో ఏదో మార్పు మొదలైంది. అతని ప్రవర్తన చాలా వింతగా తయారైపోయింది. మానసిక ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినిపోయింది. సో ఒకానొక టైంలో అతను ఆర్మీ నుంచి తప్పించుకుని కంబోడియాలోని దట్టమైన అడవుల్లోకి పారిపోతాడు. అక్కడున్న ఆదివాసులను తన వైపు తిప్పుకొని ఒక సొంత సైన్యాన్ని తయారు చేసుకుంటాడు. ఆ ఆదివాసులకు కల్నల్ కర్ట్జ్ ఒక దేవుడితో సమానం. అతను ఏం చెప్తే వాళ్ళు అదే చేస్తారు. ఈ అధికారంతో కర్ట్జ్ తన సైన్యంతో కలిసి ఒక భయంకరమైన ఆట మొదలు పెడతాడు. నచ్చిన వాళ్ళను నచ్చినట్లు చంపేయడం, చిత్రహింసలు పెట్టడం, అదొక మృత్యు క్రీడలాగా అయిపోతుంది. అలా కొద్ది కాలంలోనే కల్నల్ కర్ట్జ్ పేరు వింటే అమెరికాతో పాటు వియత్నాం, ఇతర దేశాలు కూడా భయపడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కర్ట్జ్ అతని ఆదివాసుల సైన్యం అంత క్రూరంగా తయారైపోతారు. అసలు కర్ట్జ్ ఉన్న ప్రాంతానికి చేరుకోవడం అసాధ్యం. దట్టమైన అడవి గుండా ప్రవహించే ఒక ప్రమాదకరమైన నది దాటి మాత్రమే అక్కడికి వెళ్ళగలం. కానీ ఇప్పటి వరకు అక్కడికి వెళ్ళిన వాళ్ళెవరు కూడా ప్రాణాలతో తిరిగి రాలేదు. అందుకే ప్రభుత్వం ఒక ఫైనల్ ఆర్డర్ పాస్ చేస్తుంది. ఏది ఏమైనా సరే కల్నల్ కర్ట్జ్ని అతని అడ్డాలోకి వెళ్ళి మట్టు పెట్టాలి. సో ఈ ఆపరేషన్ కోసమే కెప్టెన్ విల్లార్డ్ని ఎంచుకుంటారు. సో ఇప్పటి నుంచి స్టోరీ చాలా నెమ్మదిగా టెన్షన్తో ముందుకు సాగుతుంది. ఆ మిషన్ పూర్తి చేయడానికి కెప్టెన్ విల్లార్డ్ ఒక బోటులో బయలుదేరతాడు. ఆ నది పేరు నంగ్ రివర్. చూడడానికి ప్రశాంతంగా ఉన్న ఆ నదిలో ప్రతి అడుగు చావుతో సమానం. ఈ ప్రయాణంలో విల్లార్డ్కి సహాయం చేయడానికి ఒక నలుగురిని ఇస్తారు. వాళ్ళలో ఒక అతని పేరు చీఫ్, మరొకతని పేరు ల్యాన్స్, ఇంకొకడు మిస్టర్ క్లీన్ అనే ఒక పదిహేడేళ్ల కుర్రాడు. తర్వాత బోటు నడిపే డ్రైవర్ పేరు ఫిలిప్స్. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే వీళ్ళేం స్పెషల్ కమాండోస్ కాదు. వాళ్ళ పని ఏమిటంటే విల్లార్డ్ను కర్ట్జ్ ఉన్న ప్రదేశానికి చేర్చడం మాత్రమే. ఇక్కడ అసలు సమస్య ఏమిటంటే కర్ట్జ్ని వెతకడం అంత తేలిక కాదు. ఎందుకంటే అక్కడ ఆదివాసులంతా అతనికి అండగా ఉన్నారు. వాళ్ళ కళ్ళు కప్పి లోపలికి వెళ్ళడం దాదాపు అసాధ్యం. దానికి తోడు ఆ కాలంలో ఇప్పట్లాగా టెక్నాలజీ కూడా లేదు. ఆ చిన్న బోటులో దారి తెలియకుండా వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది. తర్వాత బోటు ప్రయాణిస్తూ ఉన్నప్పుడు విల్లార్డు తన ఆలోచనలో మునిగిపోతాడు. అతని మెదడులో ఒకటే ఒక ప్రశ్న ఉంటుంది. కర్ట్జ్ లాంటి ఒక గ్రేట్ ఆఫీసర్, ఎన్నో మెడల్స్ గెలిచిన ఆ సైనికుడు చివరికి ఇలా ఒక సైకోలాగా ఎందుకు మారిపోయాడు? అసలు ఆ అడవిలో కూర్చొని ఏం చేస్తున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి అధికారులు ఇచ్చిన ఫైల్స్ని తీసి చదవడం మొదలు పెడతాడు. కర్ట్జ్ గురించి ఒక్కొక్క విషయం తెలుసుకుంటున్న కొద్దీ విల్లార్డ్కి ఆశ్చర్యం, భయం రెండూ కలుగుతాయి. కొంత దూరం వెళ్ళిన తర్వాత విల్లార్డ్కి కొన్ని హెలికాప్టర్లు, కొంతమంది అమెరికన్ సైనికులు కనిపిస్తారు.
వాళ్ళని చూస్తే వీళ్ళు కూడా కర్జ్ని చంపడానికి వచ్చి ఇక్కడే ఆగిపోయారని అర్థమైపోతుంది. వాళ్ళు విల్లార్డ్కి ఏమైనా సహాయం కావాలా అని అడుగుతారు. వెంటనే విల్లార్డ్ వాళ్ళతో కలిసి ఒక హెలికాప్టర్లో బయలుదేరతాడు. కానీ అది వియత్నాం యుద్ధం సమయం, శత్రువులు ఎక్కడైనా సరే ఉండొచ్చు. విల్లార్డు మనసులో ఏదో కీడు శంకిస్తూ ఉంటుంది. సో అనుకున్నట్లుగానే జరుగుతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత కింద ఉన్న కొందరు వ్యక్తులు హెలికాప్టర్పై దాడి చేస్తారు. వెంటనే హెలికాప్టర్లోని సైనికులు బాంబులు వేసి వాళ్ళందరినీ చంపేస్తారు. కానీ అంతలోనే ఒక బాంబు నేరుగా వచ్చి హెలికాప్టర్కి తగులుతుంది. ఒక్కసారిగా అది పేలిపోతుంది. అందులో ఉన్న సైనికులంతా కూడా చనిపోతారు. ఈ ప్రమాదం నుంచి విల్లార్డు ఎలాగోలా బయటపడతాడు. హెలికాప్టర్ ప్రయాణం సాధ్యం కాదని అర్థమైపోయి మళ్ళీ తన చిన్న బోటు దగ్గరికే వస్తాడు. అక్కడి నుంచి అవసరమైన సామాగ్రి తీసుకుని తన టీంతో కలిసి మళ్ళీ నదిలో ప్రయాణం మొదలు పెడతాడు. కర్జ్ని చంపే ఆర్డర్ అంత సులభంగా ఎందుకు ఇచ్చారో విల్లార్డ్కి ఇప్పుడు కూడా అర్థం కాదు. కర్జ్ పిచ్చి ఇప్పుడు ఏ రేంజ్లో చేరిందో, అతను ఎంత ప్రమాదకరంగా మారాడో తెలుసుకుంటాడు. రోజు రోజుకి ఆదివాసులు అతని సైన్యంతో చేరుతూ ఉంటారు. ఆ సైన్యం ఇలాగే పెరిగిపోతే అది మొత్తం దేశానికి పెను ప్రమాదంలా మారిపోతుంది. అలా ప్రయాణం చేస్తూ అలసిపోయి బోట్ను ఒక చోట ఆపుతారు. కాసేపు విశ్రాంతి తీసుకుందామని అనుకుంటారు. అప్పుడే చీఫ్ విల్లార్డ్ ఇద్దరు పండ్లు ఏమైనా దొరుకుతాయేమో అని పక్కనే ఉన్న అడవిలోకి వెళ్తారు. అడవిలోకి వెళ్ళిన కాసేపటికే విల్లార్డ్కి ఏదో వింత శబ్దం వినిపిస్తుంది. వాళ్ళు వెంటనే అప్రమత్తమవుతారు. కర్జ్కి మనం వస్తున్నట్లు తెలిసిపోయిందేమో, మనల్ని చంపడానికి మనుషులను పంపాడా అని అనుకుంటారు. ఇద్దరు తమ తుపాకులను తీసుకుని శబ్దం వస్తున్న వైపు గురి పెడతారు. రెండు అడుగులు అలా ముందుకు వేసి చూడగానే వాళ్ళ గుండె ఆగినంత పని అయిపోతుంది. అక్కడ ఉన్నది మనిషి కాదు, ఒక భయంకరమైన అడవి పులి. అది మనుషుల వాసన పసిగట్టి వాళ్ళపై దూకడానికి సిద్ధంగా ఉంటుంది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా పులి వాళ్ళపై దూకేస్తుంది. విల్లార్డ్ వెంటనే తన గన్నుతో వరుసగా కాల్పులు జరుపుతాడు. సో ఎలాగోలా దాని నుంచి తప్పించుకుని ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని బోటు వైపు పరుగు పెడతాడు. వాళ్ళు అలా భయంతో పరిగెత్తుకు రావడం చూసి ఫిలిప్స్ వెంటనే బోట్ ఇంజిన్ స్టార్ట్ చేస్తాడు. వాళ్ళందరినీ బోట్లోకి లాగి అక్కడి నుంచి వేగంగా ముందుకు పోనిస్తాడు. చీఫ్ ఆ సంఘటనతో షాక్లోకి వెళ్ళిపోతాడు. అడవిలో పులి దాడి నుంచి బయటపడిన తర్వాత విల్లార్డ్కి ఒక విషయం స్పష్టంగా అర్థమైపోతుంది. కర్జు కావాలనే ఇలాంటి ఒక నరకాన్ని తన అడ్డాగా ఎంచుకున్నాడు. అక్కడికి చేరుకోవడమే ఒక పెద్ద మిషన్. తర్వాత బోటు ప్రయాణిస్తూ ఉన్నప్పుడు విల్లార్డు మళ్ళీ కర్జ్ ఫైల్స్ చదవడం మొదలు పెడతాడు. అప్పుడు అతనికి ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది. అదేమిటంటే వియత్నాం యుద్ధంలో కల్నల్ కర్జు సౌత్ వియత్నాంకు చెందిన కొందరు సైనికులను, అంటే మిత్రపక్షాల సైనికులని చాలా క్రూరంగా చంపేశాడు. అది కూడా పై అధికారుల ఆర్డర్స్ లేకుండా. ప్రభుత్వం దృష్టిలో అతని మానసిక పరిస్థితి పూర్తిగా దెబ్బతింది. అతను చేసే పనులకు ఏ లాజిక్ కూడా ఉండదు. అందుకే అతను ఇంకా బలపడకముందే అతని ఆట కట్టించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది.
ఇదిలా ఉండగా బోటు నడిపే ఫిలిప్స్కి విల్లార్డ్కి మధ్య గొడవ మొదలవుతుంది. అసలు మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఈ మిషన్ ఏంటి అని ఫిలిప్స్ అడుగుతాడు. కానీ విల్లార్డు అసలు విషయం చెప్పడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు నంగు రివర్ ఒడ్డున ఉన్న అమెరికన్ ఆర్మీ చివరి సైనిక స్థావరానికి చేరుకుంటారు. అక్కడ పరిస్థితి చూసి విల్లార్డ్కి మతిపోతుంది. అంతా గందరగోళంగా ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా బాంబుల మోతలు, తుపాకీల శబ్దాలు. అక్కడున్న సైనికులు యుద్ధం చేసి చేసి మానసికంగా కుంగిపోయి ఉంటారు. ఎప్పుడు ఇంటికి తిరిగి వెళ్దామా అని ఎదురు చూస్తూ పిచ్చెక్కినట్లు ప్రవర్తిస్తూ ఉంటారు. యుద్ధం ప్రాణాలను మాత్రమే కాదు, మనుషుల్లోని మనిషిని కూడా చంపేస్తుందని విల్లార్డ్కి అర్థమైపోతుంది. ఈ వాతావరణం విల్లార్డ్ టీం పైన కూడా ప్రభావం చూపుతుంది. వాళ్ళలో ఒకటైన లాన్స్ డ్రగ్ తీసుకోవడం మొదలు పెడతాడు. అతని మానసిక పరిస్థితి కూడా నెమ్మదిగా దెబ్బతినడం మొదలు పెడుతుంది. తర్వాత విల్లార్డ్ బోర్డు దిగి అక్కడ సైనికులతో మాట్లాడి కర్జు గురించి ఏమైనా సమాచారం దొరుకుతుందేమో అని ప్రయత్నం చేస్తాడు. కానీ ఎవరికి ఏమీ తెలియదు. సో నిరాశతో కొన్ని ఆయుధాలు తీసుకుని మళ్ళీ తన బోటు దగ్గరికి వచ్చేస్తాడు. బోట్లో కూర్చొని మళ్ళీ ఫైల్స్ చూస్తున్నప్పుడు విల్లార్డ్కి ఇంకొక భయంకరమైన విషయం తెలుస్తుంది. అదేమిటంటే తనకంటే ముందు కెప్టెన్ రీచర్డ్ అనే ఇంకొక ఆఫీసర్ను కూడా ఇదే మిషన్ మీద, అంటే కర్జిని చంపడానికే పంపారు. కానీ విచిత్రం ఏమిటంటే అతను కర్జిని కలిశాక అతని ఆలోచనలకు ప్రభావితం అయిపోయి అతని సైన్యంలో చేరిపోతాడు. ఈ విషయం తెలియగానే విల్లార్డ్ ఆలోచనలో పడతాడు. అసలు ఆ కర్జులో ఏముంది, తన దగ్గరికి వచ్చిన వాళ్ళని ఎలా మార్చేస్తున్నాడు అనుకుంటాడు. ఇంతలోనే డ్రగ్స్ మత్తులో ఉన్న ల్యాన్స్ ఒక పిచ్చి పని చేస్తాడు. కొన్ని స్మోక్ గ్రేనర్లను తీసి నదిలోకి విసురుతాడు. ఆ పొగను చూసి నదికి రెండు వైపులా అడవిలో దాక్కున్న శత్రువులు అలర్ట్ అయిపోతారు. వెంటనే బోటుపై కాల్పులు మొదలు పెడతారు. సో సడన్ గా చేసిన దాడిలో వాళ్ళ టీంలోని పదిహేడేళ్ల కుర్రాడు క్లీన్ అక్కడికక్కడే చనిపోతాడు. అయితే బోట్ని ఆపకుండా ముందుకే పోనిస్తారు. ఇప్పుడు వాళ్ళు కర్జు ఏరియాలోకి ప్రవేశించారని విల్లార్డ్కి అనిపిస్తుంది. చుట్టూ ఎవరూ కనిపించకపోయినా ఎవరో తమను గమనిస్తున్నట్లే ఉంటుంది. ఇంతలోనే అడవిలో నుంచి స్థానిక ఆదివాసులు బరిసెలు విసరడం మొదలు పెడతారు. అందులో ఒక బరిసె నేరుగా వచ్చి బోటు నడుపుతున్న ఫిలిప్స్ వీపులో గుచ్చుకుంటుంది. సో ఫిలిప్స్ గట్టిగా అరుస్తూ కింద పడిపోతాడు. చనిపోయే ముందు అతను విల్లార్డ్ని చూస్తాడు. నేను ఒంటరిగా చావను, నిన్ను కూడా నాతో పాటే తీసుకెళ్తాను అన్నట్టు విల్లార్డ్ని గట్టిగా పట్టుకుని తన వీపులో ఉన్న బరిసె వైపు లాగడానికి ప్రయత్నం చేస్తాడు. సో విల్లార్డు తనని తాను కాపాడుకోవడానికి ఫిలిప్స్ ముక్కు నోరు గట్టిగా మూసేస్తాడు. సో ఊపిరాడక ఫిలిప్స్ అక్కడికక్కడే ప్రాణాలు వదిలేస్తాడు. సో ఇప్పుడు టీంలో మిగిలింది ఇద్దరు మాత్రమే. ఒకడు చీఫ్, ఇంకొకడు డ్రగ్స్ మత్తులో లోకాన్నే మర్చిపోయిన ల్యాన్స్. ఇప్పుడు తాము కల్నల్ కర్జ్ ఏరియాలోకి పూర్తిగా ప్రవేశించామని విల్లార్డ్కి అర్థమైపోతుంది. తర్వాత దాచడానికి ఏమీ లేదనుకుని తన సీక్రెట్ మిషన్ గురించి చీఫ్కి చెప్పేస్తాడు. మనం ఇక్కడకు వచ్చింది కల్నల్ కర్జ్ని చంపడానికి అని చెప్పగానే చీఫ్ ముఖంలో భయం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఎందుకంటే కర్ట్జ్ ఎంతటి రాక్షసుడో, అతని క్రూరత్వం ఎలాంటిదో అతనికి బాగా తెలుసు. తర్వాత అక్కడి నుంచి వాళ్ళ ప్రయాణం ఒక పీడకలలాగా సాగుతుంది. నదికి ఇరువైపులా వాళ్లకు కనిపించేది ఒక్కటే, మనుషుల శవాలు, కాలిపోయిన శిథిలాలు, నరికివేసిన తలలు. చివరికి వాళ్ళు కర్ట్జ్ అడ్డా దగ్గరికి చేరుకుంటారు. అదొక పాతకాలం నాటి గుడి. ఆ ప్రాంతమంతా ఒక వింతైన గులాబీ రంగు పొగతో నిండి ఉంటుంది. వాళ్ళు బోటు దగ్గరికి రాగానే వందల మంది ఆదివాసులు తమ చిన్న పడవల్లో వచ్చి చుట్టుముడతారు. కానీ ఇక్కడే ఒక విచిత్రం జరుగుతుంది. వాళ్ళు విల్లార్డ్ బోటు మీద దాడి చేయరు, కనీసం ఒక్క మాట కూడా మాట్లాడరు. చాలా సైలెంట్గా వాళ్లే దారిచ్చి లోపలికి రమ్మని సైగ చేస్తారు. లోపలికి అడుగు పెట్టగానే విల్లార్డ్కి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. కల్నల్ కర్ట్జ్ గురించి తను విన్నది ఏది అబద్ధం కాదు. ఇదొక పిచ్చి రాజ్యం. ఎక్కడ చూసినా కూడా వేలాడుతున్న సైనికుల శవాలు, నేల మీద పడి ఉన్న వందల కొద్ది మనుషుల పుర్రెలు. ఆ ప్రదేశం ఈ భూమి మీద ఉన్నట్టే ఉండదు. ఇక్కడ అన్ని కర్ట్జ్ నియమాల ప్రకారమే జరుగుతూ ఉంటాయి. అయితే అక్కడ విల్లార్డ్కి కెప్టెన్ రిచర్డ్ కనిపిస్తాడు. అంటే తనకంటే ముందు కర్ట్జ్ని చంపడానికి వచ్చింది అదే ఆఫీసర్. కానీ అతని పరిస్థితి చాలా వింతగా ఉంటుంది. ఎవరితోనూ మాట్లాడకుండా ఒక జీవచంలాగా మౌనంగా ఉంటాడు. తర్వాత రిచర్డ్ వచ్చి విల్లార్డ్ ల్యాన్స్లను కర్ట్జ్ దగ్గరికి తీసుకెళ్తాడు. చీఫ్ని మాత్రం బోటు దగ్గరే ఉండమని, ఏమైనా ప్రమాదం జరిగితే వెంటనే అక్కడి నుంచి పారిపోమని చెప్తాడు. విల్లార్డ్ని చూడగానే కర్ట్జ్ అనుచరులు అతన్ని పట్టుకుని ఒళ్ళంతా బురద పూసి కర్ట్జ్ ముందు నిలబెడతారు. తర్వాత కల్నల్ కర్ట్జ్ ఒక చీకటి గదిలో నీడలాగా కనిపిస్తాడు. అతని గొంతు చాలా ప్రశాంతంగా, భయంకరంగా వినిపిస్తూ ఉంటుంది. అతను విల్లార్డ్తో మాట్లాడడం మొదలు పెడతాడు. విల్లార్డు ఎందుకు వచ్చాడో అతనికి ముందే తెలుసు. ఇన్ని అడ్డంకులు దాటుకుని పిచ్చివాడు కాకుండా తన దాకా చేరుకున్నందుకు విల్లార్డ్ అంటే అతనికి ఒక రకమైన గౌరవం ఏర్పడుతుంది. అయినా సరే విల్లార్డ్ని పట్టుకుని ఒక వెదురు బోనులో బంధిస్తారు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒక వర్షం పడుతున్న రాత్రి కర్ట్జ్ ఆ బోను దగ్గరికి వస్తాడు. తనతో పాటు తెచ్చిన ఒక వస్తువును విల్లార్డు ఒడిలో వేసి వెళ్ళిపోతాడు. అది చూసిన విల్లార్డు గట్టిగా అరుస్తూ షాక్లోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే కర్ట్జ్ అతని ఒడిలో వేసింది చీఫ్ని నరికిన తల. విల్లార్డు ల్యాన్స్ తిరిగి రాకపోవడంతో చీఫ్ రేడియోలో హెడ్ క్వార్టర్స్కి సమాచారం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న కర్ట్జ్ అతని తల నరికి చంపేస్తాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత కర్ట్జ్ విల్లార్డ్ని ఆ బందీఖానా నుంచి విడుదల చేస్తాడు. ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటారు. అప్పుడు కర్ట్జ్ చాలా నెమ్మదిగా చల్లని గొంతుతో చెప్తాడు, నువ్వు నన్ను చంపడానికి వచ్చావని నాకు తెలుసు, నీకు ఆ అధికారం ఉంది, నేను నిన్ను ఆపను. కానీ నన్ను అర్థం చేసుకోకుండా నా గురించి ఒక అభిప్రాయానికి రాకు. చాలా ఏళ్ల క్రితం నేను ఒక సైనికుడిగా ఉన్నప్పుడు ఒక గ్రామంలో ఒక దృశ్యం చూశాను. అక్కడ పిల్లలకు వ్యాక్సిన్స్ వేసినందుకు శత్రు సైన్యం ఆ పిల్లల చేతుల్ని నరికేసి ఒక కుప్పగా పోసింది. ఆ దృశ్యం చూసి నేను చాలా ఏడ్చాను. కానీ అప్పుడే నాకు ఒక విషయం అర్థమైంది. అంత క్రూరమైన పనిని అంత నిర్దాక్షిణ్యంగా చేయాలంటే ఎంత ధైర్యం ఉండాలి.
వాళ్ళలో జాలి, దయ, భయం లాంటివి ఏమీ లేవు. అప్పుడు తెలిసింది వాళ్ళు మనకంటే చాలా శక్తివంతులు. ఆ రోజే నేను నిర్ణయించుకున్నాను, నా వాళ్ళకి మళ్ళీ అలాంటి పరిస్థితి రాకూడదు అంటే నేను వాళ్ళకంటే క్రూరంగా, వాళ్ళకంటే శక్తివంతంగా మారాలి. అందుకే ఈ సైన్యాన్ని తయారు చేశాను. ఇక్కడ మృత్యువుకు కూడా కొన్ని నియమాలుంటాయి అంటాడు. తర్వాత కర్ట్జ్ తన చివరి కోరిక చెప్తాడు. నువ్వు తిరిగి వెళ్ళిన తర్వాత నా కొడుకు దగ్గరికి వెళ్ళు, నా గురించి నిజం చెప్పు, ఆర్మీ చెప్పే అబద్ధాలు కాదు అంటాడు. ఈ మాటలు విన్న తర్వాత కెప్టెన్ విల్లార్డ్కి ఒక విషయం క్లియర్గా అర్థమవుతుంది. కర్ట్జ్ బ్రతికి బ్రతికి అలసిపోయాడు. ఈ జీవితంపై అతనికి విరక్తి వచ్చేసింది. సో అతను బ్రతకాలని అనుకోవడం లేదు. తనలాంటి ఒక నిజమైన యోగ్యుడైన సైనికుడి చేతిలో గౌరవంగా చనిపోవాలని అతను కోరుకున్నాడు. అందుకే ఇన్ని రోజులు విల్లార్డ్ని బ్రతకనిచ్చాడు. విల్లార్డ్కి ఇప్పుడు మొత్తం కథ అర్థమైపోతుంది. తనకంటే ముందు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎందుకు కర్జ్కి దాసోహం అయ్యారో లేదా అతని చేతులు ఎందుకు చనిపోయారో తెలుసుకుంటాడు. కర్ట్జ్ తన మాటలతో, తన ఫిలాసఫీతో ఎవరినైనా బ్రెయిన్ వాష్ చేయగలడు లేదా భయంతో లొంగ తీసుకోగలడు. అందుకే వాళ్ళు అతన్ని దేవుడిగా పూజించడం మొదలుపెట్టారు. తర్వాత మరుసటి రోజు రాత్రి ఆ ప్రాంతంలో ఒక ఉత్సవ వాతావరణం నెలకొంటుంది. అక్కడ ఆదివాసులు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఒక దున్నపోతును బలి ఇవ్వడానికి సిద్ధమవుతారు. అదే సమయంలో కెప్టెన్ విల్లార్డు నదిలో స్నానం చేసి ఒంటికి నల్ల రంగు పూసుకుంటాడు. ఒక చేతిలో పెద్ద కత్తి పట్టుకుని చిమ్మ చీకటిలో మెల్లిగా కర్ట్జ్ ఉన్న గది వైపు అడుగులు వేస్తాడు. ఇప్పుడు స్క్రీన్ మీద రెండు సీన్లు ఒకేసారి నడుస్తూ ఉంటాయి. ఒకవైపు ఆదివాసులు ఆ దున్నపోతును కత్తులతో కిరాతకంగా నరుకుతూ ఉంటారు. మరోవైపు విల్లార్డు అదే కత్తితో కల్నల్ కర్జ్ని నరుకుతూ ఉంటాడు. మనిషి రూపంలో ఉన్న ఆ రాక్షసుడిని బలి ఇస్తాడు. ఆశ్చర్యంగా కర్ట్జ్ ఎలాంటి ప్రతిఘటన చూపించడు. తన చావుని తానే ఆహ్వానిస్తాడు. కర్జ్ని చంపేసిన తర్వాత విల్లార్డ్ అతని గదిలో ఉన్న పత్రాలను, డైరీలను చూస్తాడు. అందులో ఒక చోట కర్ట్జ్ ఎర్రటి రక్తాలతో ఇలా రాసి ఉంటాడు. బాంబులు వేయండి, ఈ ప్రాంతాన్ని మొత్తం నాశనం చేయండి, ఒక్కరిని కూడా బ్రతకనివ్వద్దు అని రాసి ఉంటుంది. విల్లార్డ్ ఆ కాగితాలను తీసుకుని ల్యాన్స్ను వెతుక్కుంటూ బయటకు వస్తాడు. అతను చూడగానే కర్ట్జ్ సైన్యం మొత్తం తన ఆయుధాలను కింద పడేస్తుంది. వాళ్ళ దేవుడిని చంపేసిన ఆ కొత్త శక్తి ముందు వాళ్ళు మౌనంగా తలదించుకుంటారు. అతనికి దారి ఇస్తారు. అక్కడ ఉన్న అడవి నియమం ఒకటే, బలవంతుడిదే రాజ్యం. తర్వాత విల్లార్డ్ ల్యాన్స్ని తీసుకుని తన బోర్డు దగ్గరికి వెళ్తాడు. హెడ్ క్వార్టర్స్కి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా మౌనంగా అక్కడి నుంచి తిరుగు ప్రయాణం మొదలు పెడతాడు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.